హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు వీడియోలో అండి అయితే నేను మా పాప కాలేజీకి వెళ్ళినాం. కాలేజీకి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఫస్ట్ టైం అంటే తనని తీసుకొని వాళ్ళ అమ్మ అమ్మ వెళ్ళి వస్తుండేది. తర్వాత నేను కాలేజీకి తనని తీసుకొని వెళ్ళి అక్కడ ఫీజు కట్టి బ్యాంకుల్లో అవి చూపించాలని తనకు తెలియని అన్ని ప్లేసులు తిప్పి చూపించి ఆఫీస్లో కొంచెం మాట్లాడేది ఉండి అక్కడ మాట్లాడి వచ్చినాయి. అది ఎట్లా ఏంటిది ఒక్కసారి మన వీడియోలోకి వెళ్ళి చూద్దామా? Let's go now. కాలేజీలో సర్టిఫికేషన్ సర్టిఫికేట్ల సబ్మిషన్ ఉంది కదా అన్న, అప్పుడు చేయలేదు, ఆ పర్లేదు తర్వాత అయినా ఇవ్వండి అన్నారు.
హ్మ్.
అట్లనే కొంచెం ఫీజు
ఈ సర్టిఫికెట్లు అంటే తిప్పుతూనే ఉంటారు.
ఇక
పాత కాలేజ్కి నుంచి మళ్ళీ కొత్త కాలేజ్కి.
ఆ కాలేజీలో తీసుకున్నాం కదా, తీసుకున్నాం. ఇంక వాళ్ళేమీ అడగలేదు. అట్లనే ఫీజు కొంచెం పెండింగ్లో ఉన్నది, ఫీజు కూడా పేమెంట్ చేయాలి. అట్లనే వెళ్తున్నా. ఇక ఈరోజు కాలేజీ దుమ్మ కొట్టింది మా అమ్మ. పొద్దున్నే సెవెన్ థర్టీకి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం వరకు కానీ ఎందుకు ఇవైతే ఒకటి చేసుకుందాం అన్నట్లు ఉన్నాం అనమాట. మొత్తానికి వెళ్తున్నాం. అయితే అక్కడ పోయినాక బ్యాంక్లో చాలా కట్టడం, అది కాలేజీలో కట్టేది ఉండదు, అక్కడ ఎట్లెట్లా ఉంటుందో చూడాలి. ఎందుకంటే బస్సులో తిరుగుతుంటే తనకు అలవాటు అవుతుందని బస్సులో వెళ్తున్నాను. లేకపోతే నా బండి మీద పోయినా బుర్రని పోతాం, అటు దిగుతా అటు ఎక్కితే ఎడతా డబల్ పోవాలి, ఆయాసం ఆయాసం అవుతుంది. లంచ్ ఇప్పుడు లంచ్ టైం బస్సులు ఉంటే ఉండవు.
ఉంటాయి పాటు ఈ టైంకి.
అప్పుడే దమ్ము దమ్ము అవుతుంది. కాలేజ్ దగ్గరికి వెళ్ళి కాలేజీలో సర్టిఫికేట్ సబ్మిషన్ చేసి తర్వాత చాలాని ఇచ్చారు. ఈ చాలాని తీసుకుని వెళ్తున్నాం. ఈ చాలాని ఉంది కదా, చాలాని వచ్చేస్తే బ్యాంకులో కట్టేసి బ్యాంకులో కట్టేసేయాలన్నమాట. వాళ్ళకేమి ఒక రూపాయి కూడా తీసుకోరు చేతికి. కాకపోతే తిప్పి
ఆ! చేతికి తీసుకోరు కానీ బ్యాంకులో వేయించుకుంటారు.
బ్యాంక్ అకౌంట్లో వేసుకుంటారు. ఈ చాలాని కట్టాలి. కాకపోతే బాగా తిరిగినాం, నడవడం అయింది. ఇక ఎందుకులే అన్నట్లు ఇక
మా డాడీ పది రూట్లు చూపిస్తా అని చెప్పి ఆడ నుంచి ఏడు నుంచి ఏడు నుంచి.
లేదు తొందరగా తీసుకొచ్చాను నేను
సరే పట్టు.
డైరెక్ట్ కాలేజ్ దగ్గరికి.
ఈడ శాంతికి
శాంతి థియేటర్ అది అక్కడనే ఉంది.
తెలుసు.
ఇంకా ఇది ఫిలప్ చేసినాము. ఇప్పుడు ఒక పని అయిపోయింది కదా, సర్టిఫికేట్లు అయితే ఇచ్చేసినాము.
ఆ!
సర్టిఫికేట్లు ఇచ్చేసినాము, ఫీజు కట్టేసి ఫీజు కట్టేసి ఇంకా నాకు ఎలాంటి సమస్య లేదు.
అయిపోయింది. ఇక సంవత్సరం వరకు జోలికి బుక్స్‌కి పోతది.
నీకు బుక్స్ నీకు బుక్స్ ఒకటి ఇచ్చేస్తే అయిపోతుంది.
నేనే పోయి తెచ్చుకుంటా.
ఇంకా నువ్వే తెచ్చుకోవాలి, నీకు అమౌంట్ ఇస్తే.
సరే. ఏడున్నాయి?
ఏనా?
ఏ నన్ను చూస్తున్నావా?
ఫీజు అయితే కట్టేసినాం.
మళ్ళీ తీసుకుపోయి జిరాక్స్ తీయాలంట
ఇక ఇది తీసుకుపోయి కా అక్కడ ఇవ్వాలి. ఎందుకంటే లాస్ట్ మండే నువ్వు అమ్మ తిరిగిండు, ఈరోజు అన్నం తింటావా?
తింటది.
ఆడ అన్నం ఉంది, అందరు చూసిన వాళ్ళలాగానే అనిపిస్తుంది.
ఎందుకంటే నువ్వు ఇది ఇక్కడ ఎక్కువ తిరిగినట్లున్నావు
ఇది ఈ ఏరియా మొత్తం తిరిగిన ఏరియానే. ఇక్కడ బస్ స్టాప్ ఉంది.
తెలుసు.
కొద్దిసేపు క్యాంటీన్లో కూర్చొని కొంచెం సేపు మా ఇంట్లో మా ఆవిడకి ఫోన్ చేసినాం. ఎందుకంటే మళ్ళీ ఆమె టెన్షన్ పడుతుంటుంది, టెన్షన్ పడుతుంది, ఇక్కడ వర్షం వస్తుందా అక్కడ ఏమవుతుందా అన్నట్టు.
టెన్షన్ పడుతుంది. ఆడ అంట డాడీ ఇంటికాడ గాలి వస్తుందంట, పెద్ద గాలి, వర్షం పడే సూచనలు ఉన్నాయి, తొందర రండి అని ఫోన్ చేసింది.
ఇంకా ఇంకా తొందరగా అందుగురించి కొద్దిసేపు కూర్చొని పోయి పోయి వచ్చినాం కదా, కొంచెం సేపు కూర్చొని
ఎట్లా తెలుసా, స్టార్టింగ్ నుండి మనం అక్కడ నుంచి జర్నీలు ఉన్నట్టే నువ్వు ఒక కాడ కూడా చక్కగా కూర్చోలేదు, ఇప్పుడు కూర్చున్నావు.
అదే కొంచెం సేపు కూర్చొని రిలాక్స్ అయిపోయి మనం వెళ్ళిపోతాం కదా నాన్న అట్లని.
ఈరోజు కాలేజ్ డుమ్మా కొట్టినా కూడా కాలేజ్కి రాక తప్పలేదు.
కాలేజ్కి అంటే మన అన్ని పనులు అయిపోయినాయి కదా, నీకు తెలియదు బ్యాంకులు ఎట్లా కట్టాలి ఏంటి. ఒకసారి చూస్తే నువ్వు ఫ్రెండ్స్తో ఉంటారు రేపు
మరి జూనియర్ కాలేజీలో అట్లా కట్టేది లేదు కదా డైరెక్ట్.
మీరు ఒకసారి నేను ఒకసారి ఇంకోటి నాన్న, నేను వచ్చింది అనుకో అన్నీ చూసుకుంటా, నేను ఏదైతే కట్టు రేపు నీకు ఏంటంటే ఫ్రెండ్స్ అవుతారు, మీ క్లాస్మేట్స్, క్లాసులు జరుగుతుంటే అటు మీద క్లాస్ ఫ్రెండ్స్ అవుతారు, వాళ్ళతో పాటు పోతే కడతావు, డాడీ డబ్బులు కావాలంటే తీసుకెళ్తావు, బుక్స్ తెచ్చుకునేది అన్నీ అది వేరే ఉంటుంది. ఇన్ని రోజులు క్లా కాలేజ్ వేరు, ఇప్పుడు ఒక కాలేజ్ వేరు, సరేనా? మొత్తానికి అయిపోయింది. కానీ బస్సులు మాత్రం ఎట్లున్నాయి నాన్న, ఫుల్ వస్తున్నాయి కదా, Full rush ఉంది.
Full rush.
ఇక ఆడ ఫోన్ తీసి నేను ఫోన్ చేస్తా, మా వీడియో తీస్తాను అనుకో,
ఆ కాదు డాడీ, ఒకటి ఏం నేర్చుకున్నా తెలుసు, బస్సులో పోవడం వల్ల వెనకాల బ్యాగ్ వెనకాల వేసుకుంటేనేమో బ్యాగు తీయమ్మా బ్యాగు తీయమ్మా నూకు నూకు పడేస్తారు. ఇక ఇది కాదని చెప్పి ముందు వేసుకుంటున్నా, ముందు వేసుకొని జరగండి జరగండి జరగండి, ఏ జింజాట ఉండదు, ఇట్లా ముందుకు వేసుకుంటున్నా.
మంచిగా ఉంటుంది, సేఫ్ ఉంటుంది, సేఫ్. ఇంకో సేఫ్ అందులో ఏమైనా కొట్టేస్తారా ఏమైనా కూడా ఉండదు కదా అన్న.
ఏముంటాయి నా దగ్గర బుక్కులు తప్ప.
మొత్తానికైతే పొద్దుగాల ఎన్ని ఎంత టైం పట్టిందన్న మనం వచ్చేసరికి?
మూడున్నర గంట ఏడు రావడానికి వన్ అండ్ హాఫ్ అవర్
మొత్తం టోటల్గా మనం ట్వెల్వ్ థర్టీకి బయలు బయలుదేరినాం, ఫోర్ థర్టీకి వచ్చినాం. అబ్బా
ఫైవ్ అవుతుంది.
ఫైవ్ అవుతుందా? మొత్తానికి ఈరోజు అయితే మనం అన్నీ కంప్లీట్, కాలేజీలో ఉన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చెప్పేసాం కదా వాళ్ళ కూడా.
చెప్పినామంటే నవ్వుకుంటే ఓకే సార్ అంట.
ఇంకా మాది మాదైతే ఇంకేం లేదండి, అంతా అయిపోయింది, ఇంకేం పెండింగ్ లేదని కూడా చెప్పినా నేను.
అబ్బా ఈడ గుర్తుంటుందేమో.
అబ్బా
ఆగు ఉరుకుతున్నావు
ఆడ దిగుతుందా నాన్న?
ఓ డాడీ.
వెళ్ళాలా? కాకపోతే ఇక్కడ మట్టి పోసింది లంచోడుకు, మట్టి పోయకపోతే మంచిగా ఉంటుండే, దిగడానికి వస్తుండే.
దా.
డాడీ.
ఉమ్, దా. పై రావద్దా? వర్షం వచ్చినట్టుంది. దా. హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Kamalakar home YouTube channel అనమాట.
home.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.